నమస్కారం, JP News కి స్వాగతం. అంగన్వాడీ కేంద్రాల్లో ఇంగ్లీష్ మీడియం అనే అంశంపై ప్రతి 3 అంగన్వాడీ కేంద్రాలను ఒకటిగా చేసే కార్యక్రమంలో వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని అంబేద్కర్ కాలనీ నందు నిరుపయోగంగా పడి ఉన్న కమ్యూనిటీ హాల్ను సందర్శించారు. ఈ కమ్యూనిటీ హాలు 2013వ సంవత్సరం ఎకరా స్థలంలో నిర్మించాలని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అప్పట్లో శంకుస్థాపన చేసి ఉన్నారు. ఈ కమ్యూనిటీ హాల్ భవనాన్ని మధు అనే కాంట్రాక్టర్ 11 లక్షల రూపాయల వ్యయంతో అప్పుడు పనులు ప్రారంభించారని, మధ్యలోనే ఇది పూర్తి స్థాయిలో పనులు నోచుకోకపోవడంతో ఈ భవనము మందుబాబులకు, పేకాట రాయులకు, అసాంఘిక కార్యకలాపాలకు బాగా ఉపయోగపడుతుందని ఇక్కడ స్థానికులు వాపోతున్నారు. ఈ భవనం పొడవు 60 అడుగులు, వెడల్పు 20 అడుగులు ఉండగా 2 వేరువేరు గదులు మరియు 7 మరుగుదొడ్లు కలిగి ఉండడంతో ఈ భవనాన్ని త్వరలోనే పూర్తి చేసి చిన్నారుల చదువులకు ఉపయోగపడేలా చేస్తామని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. ఈ కమ్యూనిటీ భవనం ఇప్పటికైనా పేదవాళ్ల చదువులకు ఉపయోగపడేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఆశిద్దాం.